Good morning. ఇవైతే మా కొబ్బరి చెట్లు. ఈ చెట్టు అయితే ఆల్రెడీ టూ త్రీ ఇయర్స్ నుంచి కాస్తూనే ఉంది కొబ్బరికాయలు. ఇదైతే సెకండ్ది. ఇది ఈ మధ్య స్టార్ట్ అయిందనమాట. ఈరోజే కొబ్బరి బొండాలు కొట్టించాము. చూడండి, కింద అన్నీ రాళ్ళనే అనమాట. నేను ఇప్పుడు వెళ్ళి ఏరుకొస్తాను, చూద్దురు కానీ. ఫస్ట్ టైం ఉన్న కొబ్బరి బొండాలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. ఆకులు కూడా అక్కడ పక్కన పారేసాము. ఆకులు కూడా కొబ్బరి చీపిరి కోసం అవసరం అవుతుందన్నమాట. మేము వాటితోనే కొబ్బరి చీపిర్లు తయారు చేసుకుంటాం. పల్లెటూరులో ఉన్న ఫెసిలిటీ ఇది అనమాట. ఏ వస్తువును కూడా పోనివ్వకుండా జాగ్రత్తగా సేవ్ చేస్తూ ఉంటాం. ఓకే, కొబ్బరి బొండాలు ఏరుకొచ్చాక మళ్ళీ చూపిస్తానే మీకైతే. అక్కడ కొబ్బరి బొండాలు కనిపిస్తున్నాయి కదా, పక్కన పడినే ఉన్నాయి, తీసుకొస్తాను. ఇదిగోండి, ఇంకా అన్నీ ఏరడం అయిపోయింది, ఇవే ఉన్నాయి ఫైనల్గా. పొలం కూడా కోసేసాం కదా, అందుకే ఇవి కోయడానికి వీలుగా ఉంటుందని కోపిచ్చామన్నమాట. ఇలాగే కొబ్బరి ఈనెలు తీసుకొని వీటితో కొబ్బరి చీపుర్లు చేస్తారనమాట. కొబ్బరాకులు అయితే ఇక్కడ పెట్టుకున్నాము. కాస్త చల్లబడ్డాక ఎండ లేని టైంలో కూర్చొని ఇలా ఈనెల్లాగా తీసుకొని కొబ్బరి చీపుర్లు అయితే రెడీ చేసుకుంటాం. అది ఇంకో వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనం కొబ్బరి బొండాల దగ్గరికి వెళ్ళిపోదాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉన్నాయో. సెకండ్ చెట్టు ఇవి చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. సరే, వీటిని కూడా మిగతా వాటి దగ్గరికి చేర్చేద్దాం పదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కొబ్బరి బొండాలు అయితే అన్నీ ఇంట్లోకి తెచ్చి పెట్టేశాము. ఇప్పుడు మీకైతే చూస్తున్నారు కదా, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఫస్ట్ అయితే ఈ చిన్నగా ఉన్న కాయని తీసుకొని కొబ్బరి నీళ్ళు తీసుకొని చూద్దాం, ఓకేనా? ఇలా ఒక కొబ్బరి బొండం అయితే తీసుకున్నాము. యాక్చువల్గా అయితే మీరు కొబ్బరి బొండాల దగ్గర నరికేది చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు కత్తితో కట్ చేసి తీస్తారు. మనమైతే ఇప్పుడు కొత్త రకంగా ట్రై చేస్తున్నాం. అది ఎలా అంటే, టట్టడాయ్ మీషోలోంచి ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి చూద్దాం. ఇదిగోండి, కొబ్బరికాయని కొబ్బరి బొండంని మనము కత్తితో కాకుండా దీంతో హోల్ చేసుకొని వాటర్ తీసుకోవచ్చు అనమాట. ముందుగా దీనికి ఉన్న ముచికనైతే తీసేస్తున్నాము.
ఇలా పైన ముచ్చుక తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కొబ్బరి బొండం హోలర్తోని ఇలా మిడిల్లో ఇలా దింపుకొని జస్ట్ ఇలా చూస్తున్నారు కదా, ఇలా లైక్ ఇలా మెల్లిగా రౌండ్ అప్ తీసేస్తే ఇది అలా వచ్చేస్తుంది. చూడండి, హోల్ కూడా పడింది. ఇప్పుడు మనమైతే కొబ్బరి నీళ్ళు తీసేసుకుందాం. ఒక పావు లీటర్ నీళ్ళు అయితే వచ్చాయి. చూడండి హోల్ ఎంత చక్కగా పడిందో. మనకి ఏ కత్తి అలాంటివి ఏవి అవసరం లేదు. చక్కగా మీషోలో బుక్ చేశాను, వన్ సిక్స్టీ రూపీస్. ఇంత బాగా షార్ప్గా ఉందంటే సూపర్గా కట్ అయింది పీస్. ఇప్పుడు ఇందులో కొబ్బరి ఉంటుంది, మనం అది కట్ చేసి అది కూడా చూద్దాం. ఇలా అయితే కొబ్బరిని కట్ చేసుకున్నాం కదా, చూడండి ఇందులో లేత కొబ్బరి ఉంటుంది అన్నమాట, యమ్మీగా ఉంటుంది. ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తీయగా ఉంటాయి. మేమైతే టేస్ట్ చేసేస్తాం. మీకు ఎవరికైనా అవసరం అనుకుంటే మీషోలో కొబ్బరిది ఇది కట్ అయ్యేది ఉంటుందన్నమాట, బుక్ చేసుకోండి. చూసారుగా చక్కగా వచ్చింది. ఇదే మా ఇంటి కొబ్బరి చెట్టు, కొబ్బరికాయలు, కొబ్బరి వాటర్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. బాయ్.